వీడియోస్ కింద కొంతమంది కామెంట్ చేశారు, ఇక్కడ ఏది ఫ్రీగా రాదు, వైఫ్, హస్బెండ్, ఒక కిడ్కి అయితే ఇంత అయితే కంపల్సరీ అవుతుంది. కానీ ఐడియా కోసం నేను ఒక క్లారిటీ ఇస్తాను. బేసిక్ నీడ్స్ సర్వైవ్ అవ్వడానికి. నెక్స్ట్ హౌస్ కోసం మాట్లాడుకుందాం. లగ్జరీ కాకుండా అవసరం అయిపోయాయి. ఈ 500కి 1500కి తేడా ఏంటి అని అంటే the best అని చెప్పచ్చు. వేలల్లో కట్టాల్సి వస్తుంది. చాలా వరకు ఆల్మోస్ట్ ఒక 60 to 70% తగ్గిపోతాయి. ఇట్లా డిపెండ్స్ ఆన్ లక్ అని చెప్పాలి. 15 ఇయర్స్ ఉన్నట్టి మీకు వచ్చే శాలరీని కంపేర్ చేసుకుని కష్టం అయ్యింది అనే చెప్పాలి. ఒక ఫ్యామిలీకి Singapore లో ఉండటానికి, భోజనానికి, ఇంకా రెంట్, కరెంటు ఇలా వన్ మంత్కి ఎంత ఎక్స్పెన్సెస్ అవుతాయి, మెయిన్గా క్యాలిక్యులేట్ చేసుకోవాల్సిన ఎక్స్పెన్సెస్ ఏంటి, ఈ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో చెప్తాను. హాయ్ అండి, welcome back to my channel Itlu Sivani. నా వీడియోస్ కింద కొంతమంది కామెంట్ చేశారు, Singaporeలో ఎక్స్పెన్సెస్ ఎలా ఉంటాయి, ఎంత ఉంటాయి, జాబ్ వస్తే ఈ ఎక్స్పెన్సెస్ అన్నీ ఎలా కౌంట్ చేసుకోవాలి, ఒక వీడియో చేసి పెట్టమని. సో ఇలా వీడియో చేస్తే అందరికీ హెల్ప్గా ఉంటుంది అని చెప్పి వీడియో తీస్తున్నాను. సో మెయిన్గా కౌంట్ చేసుకోవాల్సినవన్నీ ఈ వీడియోలో కవర్ చేసి చెప్తాను. మనం ఎక్కడున్న బేసిక్ అవసరాలు మూడు ఉన్నాయి. అవి ఒకటి ఫుడ్, రెండు క్లాత్స్, ఇంకా హౌస్. ఇక్కడ అన్నిటికంటే హౌస్ రెంట్ చాలా ఎక్కువ కాబట్టి ఫస్ట్ హౌస్ కోసం మాట్లాడుకుందాం. Singaporeలో హౌసెస్ టూ టైప్స్ ఉంటాయి. అందులో ఒకటి కాండో, రెండు హెచ్డిబి. కాండోస్ అంటే ప్రైవేట్ హౌసెస్ అనమాట. ఇంకా హెచ్డిబి అంటే గవర్నమెంట్ ప్రాపర్టీస్. ఈ రెంటిలో ఏది తీసుకున్నా ఇప్పుడున్న మార్కెట్ ప్రకారం మినిమం $3,000 నుంచి స్టార్ట్ అవుతాయి రెంట్స్. ఇందులో ఇంకో తిరకాసు ఉందండి. అదేంటంటే ఇప్పుడు మన సైడ్ మనం ఇల్లు వెతుక్కోవాలంటే మనం డైరెక్ట్గా వెళ్ళి వెతుక్కుంటాం కదా, ఇక్కడ అలా చేయకూడదన్నమాట. హౌస్ ఓనర్స్కి టెనెంట్స్కి మధ్యలో ఏజెంట్స్ అని ఉంటారు. సో వాళ్ళ ద్వారా వెళ్ళి చూసి నచ్చితే ఓకే చేయాలి. అలా చూపించినందుకు ఏజెంట్స్కి కూడా కొంచెం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. లైక్ ఎగ్జాంపుల్కి ఎలా అంటే, ఇప్పుడు మనం ఇల్లు నచ్చి కాంట్రాక్ట్ తీసుకున్నాం అనుకోండి, వన్ ఇయర్ కాంట్రాక్ట్ తీసుకుంటే half month of rent pay చేయాల్సి వస్తుంది ఏజెంట్స్కి. అదే 2 ఇయర్స్ తీసుకుంటే వన్ మంత్ రెంట్ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ ఏది ఫ్రీగా రాదు, అన్నిటికీ బిల్ పే చేయాల్సిందే. ఆ హౌస్ అంటే రెంట్ ఒక్కటే కాదు కదా, ఇంకా ఇంటర్నెట్, వాటర్, గ్యాస్, ఇలా అన్ని గార్బేజ్ అన్నిటికీ పే చేయాలి. సో ఈ ఎక్స్ట్రా ఎక్స్పెన్సెస్ అన్నీ కలిపి ఈజీగా ఒక $300 పర్ మంత్ అవుతుంది. నెక్స్ట్ ఫుడ్. ఫుడ్ విషయానికి వస్తే వైఫ్, హస్బెండ్, ఒక కిడ్కి మ్యాక్సిమం ఇంట్లోనే కుక్ చేసుకుంటే గ్రాసరీస్తో పాటు cleaning items, vegetables, fruits, milk, curd ఇలా అన్నీ కలిపి ఈజీగా $800 to $1,000 అవుతుంది. Singaporeలో లోకల్స్ మ్యాక్సిమం కుక్ చేసుకోరు. కాస్ట్ యావరేజ్గా వన్ డేలో breakfast, lunch, dinner, tea or coffee ఈ త్రీ మీల్స్ కలుపుకుంటే $20 to $30 అవ్వచ్చు పర్ పర్సన్కి. ఇది కూడా ఎగ్జాక్ట్ అని చెప్పలేము, ఇది ఇంకా స్టార్టింగ్ ప్రైస్ అని చెప్తున్నాను. మినిమం అయితే ఇంత అయితే కంపల్సరీ అవుతుంది, 20 to 30 ఈజీగా అయిపోతుంది. నెక్స్ట్ బట్టలు, ఇవి completely depends on our shopping అన్నమాట. కానీ ఐడియా కోసం నేను ఒక క్లారిటీ ఇస్తాను. సింగపూర్ అనేది చిన్న ఐలాండ్ కాబట్టి ఇక్కడ ఎలాంటి థింగ్స్ మ్యానుఫ్యాక్చర్ చేయరు. ఏ చిన్న వస్తువు కావాలన్నా ఏదో ఒక దేశం నుంచి తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేసుకోవాల్సిందే. కాకపోతే ఇక్కడ షాపింగ్స్కి మనలాగా 2 ఆప్షన్స్ ఉంటాయి. ఎలా అంటే ఒకటి మాల్స్లో, రెండు స్ట్రీట్ షాపింగ్. మాల్స్లో అయితే ఇంకేం మాట్లాడకుండా వాళ్ళు చెప్పింది కట్టి తీసుకొచ్చుకోవాలి. స్ట్రీట్లో అయితే కొంచెం బార్గెయిన్ చేయడానికి పాసిబుల్ ఉంటుంది. కాకపోతే ఈ రెండిటికి ప్రైస్ విషయంలో పెద్ద తేడా నాకేం అనిపించలేదు. క్వాలిటీని బట్టి ఉన్నాయి ఎక్కడైనా ప్రైజెస్. ఇవి మెయిన్ బేసిక్ నీడ్స్ సర్వైవ్ అవ్వడానికి. నెక్స్ట్ ఇంకా మనకి కావాల్సినవి అంటే ఇప్పుడు ఈ మొబైల్స్, ఎలక్ట్రానిక్స్లో కొన్ని ఐటమ్స్ మనకి లగ్జరీ కాకుండా అవసరం అయిపోయాయి. సో ఇప్పుడు లైక్ మొబైల్ కానీ ఇలాంటివి. ఎలక్ట్రానిక్స్ విషయానికి వస్తే ఇక్కడ అవి కూడా అంత తక్కువకైతే పెద్దగా దొరకవండి. ఇక పిల్లలు ఉన్న వాళ్ళ విషయానికి వస్తే ఇక్కడ స్టడీస్ కూడా కాస్ట్లీని. ఇప్పుడు ఎంత కష్టపడ్డా పిల్లల కోసమే కాబట్టి 7 ఇయర్స్ బిలో కిడ్స్కి స్కూల్ ఫీజు $500 to $1500 ఉంటాయి. ఈ 500కి 1500కి తేడా ఏంటి అని అంటే ఇక్కడ స్కూల్స్ 2 అవర్స్, 3 అవర్స్, ఇంకా ఫుల్ డే ఇలా ఉంటాయన్నమాట. సో పే చేసే ఫీజుని బట్టి టైం డిసైడ్ అవుతుంది. ఈ fee amounts only for primary school చిల్డ్రన్స్కి. అంటే ఇప్పుడు 500 కట్టామనుకోండి, ఒక 3 అవర్స్ స్కూల్ అలా ఉంటుంది. లేదు ఫుల్ డే కావాలి అంటే కనీసం $1500 పే చేయాల్సిందే. ఇది ఓన్లీ ప్రైమరీ స్కూల్ పిల్లలకి. ఇంకా సెకండరీ స్కూల్ పిల్లలకైతే డిపాజిట్స్, మంత్లీ స్కూల్ ఫీజు, ఇంకా స్కూల్ బస్ ఫీజు అన్నీ కలిపి ఈజీగా $1500 to $2500 వరకు ఉంటుంది. ఇంకా transport, Singapore public transport is the best అని చెప్పచ్చు. ఎందుకంటే ఎంఆర్టీస్ కానీ బస్సెస్ కానీ చాలా కంఫర్ట్గా ఇంకా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి. సో యావరేజ్గా ట్రావెలింగ్కి $100 పర్ పర్సన్, అది కూడా బస్ ఆర్ ఎంఆర్టీలో మాత్రమే అయితే. ఇంకా క్యాబ్స్ అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ అడ్వాంటేజ్ ఏంటంటే బిలో 5 ఇయర్స్ పిల్లలకి బస్లో, ఎంఆర్టీలో ఫ్రీ టికెట్ అనమాట. ఇంకా హాస్పిటల్స్, ఈ హాస్పిటల్స్ విషయానికి వస్తే అన్నిటికంటే హౌస్ రెంట్ చాలా కాస్ట్లీ. ఆ హౌస్ రెంట్ తర్వాత ఈ హాస్పిటల్స్ అనే చెప్పుకోవాలి. జాబ్ చేసే వాళ్ళకి ఆఫీస్లో ఇన్సూరెన్స్లు ఇచ్చిన ఫ్యామిలీకి అనమాట, ఇచ్చినా ఇవ్వకపోయినా సపరేట్గా అయితే ఖచ్చితంగా ఇన్సూరెన్స్ తీసుకోవాలి. లేదంటే కన్సల్టేషన్ ఫీజెస్కే వేలల్లో కట్టాల్సి వస్తుంది. సో ఇన్సూరెన్స్కి పర్ మంత్కి $150 to $200 per head పడుతుంది. ఇక్కడైతే ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ సజెస్ట్ చేసేది ఇన్సూరెన్స్ తీసుకోమని. మనకేం ప్రాబ్లం లేదు, అవసరం ఉండదు, కానీ తీసి పెట్టుకోవడమే బెస్ట్. ఎప్పుడన్నా మధ్యలో ఇప్పుడు లైక్ చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వ్యాక్సినేషన్లకి వెళ్ళినప్పుడు కన్సల్టేషన్ ఫీజుల కోసమైనా సరే ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. సో ఇంకా ఇంతేనా ఈ ఎక్స్పెన్సెస్ అనుకుంటే ఒక చిన్న మార్గం ఉందండి. పర్మనెంట్ రెసిడెన్స్ కనుక వచ్చిందంటే వాళ్ళకి ప్రతి దాంట్లో సబ్సిడీ ఉంటుంది. అంటే ఇప్పుడు నేను పైన చెప్పిన ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా చాలా వరకు ఆల్మోస్ట్ ఒక 60 to 70% తగ్గిపోతాయి. చాలా తక్కువ కాస్ట్ ఆఫ్ లివింగ్ అంటే పిఆర్లకే. అంటే మనలాగా వేరే కంట్రీ నుంచి వచ్చిన వాళ్ళకి తక్కువ ఎక్స్పెన్సెస్ అవ్వాలి అంటే పిఆర్ రావడమే. బట్ ఈ పిఆర్ అనేది కంప్లీట్లీ డిపెండ్స్ ఆన్ లక్ అని చెప్పాలి. 15 ఇయర్స్ ఉన్నా ఇంకా పిఆర్ రాకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అలాగే అనుకోకుండా 1 ఇయర్లోనే వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ పిఆర్ అనేది అది ఉంటే వస్తుంది, ఇది ఉంటే వస్తుంది, ఇలా ఏం లేదు. ఇది ఎలా వస్తుంది ఎవ్వరూ చెప్పలేము. ఇప్పుడున్న సిచ్యువేషన్కి రూల్స్ ఇంకొంచెం స్ట్రిక్ట్ చేశారు. సో ఈ పిఆర్ రావడం అనేది ఇంకొంచెం కష్టం అయ్యింది అనే చెప్పాలి. ఇవండి Singaporeలో మెయిన్గా మనం కౌంట్ చేసుకోవాల్సింది. ఇంకా నేను అవుటింగ్స్ వెళ్తే ఎంత అవుతుంది ఇవంతా చెప్పలేదు, ఎందుకంటే టూరిజం అనేది అది మనం యూస్ చేసేదాన్ని బట్టి ఉంటుంది. సో దీన్ని బట్టి మీలో ఎవరైనా జాబ్ పరంగా కానీ ఇక్కడికి వస్తే ఈ ఎక్స్పెన్సెస్ అన్నీ కౌంట్ చేసుకొని దాన్ని బట్టి మీకు వచ్చే శాలరీని కంపేర్ చేసుకొని అప్పుడు రండి. I hope ఈ వీడియో ఖచ్చితంగా మనందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు మన వీడియోస్కి please like, share, comment and don't forget to subscribe. Thank you.